ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ మీరు ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే మనకి ఎండింగ్ డేట్ మీరు చూసుకుంటే ఈ నెల ఇరవై ఏడు వరకు అయితే ఉంటుందండి. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. మంచి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో అర్హత ఉన్నట్లయితే తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. పర్మనెంట్ ఉద్యోగాలు అండి. ఓకే, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలు హెచ్ఆర్ కావచ్చు, మనకు ఫైనాన్స్ అండ్ అకౌంట్ కావచ్చు, సిఏ అండ్ ఎంఎం కావచ్చు, అలానే లీగల్ కావచ్చు. ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ రావడం జరిగింది. అలానే జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో ఆల్ ఇండియన్ సిటిజన్ ఇక్కడ చెప్పారు, చాలా క్లియర్గా రాశారు. ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. టోటల్ వేకెన్సీస్ ఇక్కడ మీరు కానీ చూ చెక్ చేసుకున్నట్లయితే నూట ఇరవై రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ బ్యాక్లాగ్ ఉద్యోగాలు అంటారు కదా, అవి పది ఉద్యోగాలు ఉన్నాయి. అవే కాకుండా మనం కానీ చూసుకున్నట్లయితే నూట పన్నెండు ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకు అక్షరాలు అయితే ఉన్నాయండి. క్యాస్ట్ వైజ్ కూడా ఇక్కడ డివైడ్ చేశారు, మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకు ఇందులో అర్హత అయితే ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉంటుంది. ఈ టైంలో ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు, అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే దాంతోపాటు టూ ఇయర్స్ అనేది ఎంబీఏ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి కంప్లీట్ చేసి ఉండి ఆ తర్వాత మనకు డిప్లొమాలు మీరు కానీ చూసుకున్నట్లయితే టూ ఇయర్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మాస్టర్లో మనకు మేనేజ్మెంట్ స్టడీస్ సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్తో ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. చాలామంది దగ్గర ఇక్కడ మనకు డిగ్రీతో పాటు ఎంబీఏ చేసిన వాళ్ళు ఉంటారు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. అలానే ఎల్ఎల్బీ చేసిన అభ్యర్థులు కూడా ఇక్కడ అవకాశం అనేది కల్పిస్తున్నారండి. ఓకే, మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అంటే మనకు హిందీ టైపింగ్లో మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులకి ఇక్కడ మీకు మనకు జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇరవై ఏడు లోపల మీకు ఇక్కడ మనకు ఉంటుందండి లాస్ట్ డేటు. ఇందులో జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉద్యోగాలకి యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. అలానే మనకు మేనేజర్ డిప్యూటీ మనకు డిప్యూటీ మేనేజర్కి సంబంధించినటువంటి క్యాస్ట్ అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్గా కేడర్స్లో టోటల్గా ఎనభై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఐదు. ఇదేమిటంటే ఓన్లీ బేసిక్ పే మాత్రమే. హెచ్ఆర్ఏ డిఏ అన్నీ కూడా కలిపి మీకు మంచి శాలరీ అనేది మీరు పొందుతారండి. ఓకే, దాంతోపాటు transport allowances, leave transfer allowances, house rent allowances, అలానే మనకు సిటీ లొకేషన్ అలవెన్సెస్ అనేది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఏజ్ లిమిట్స్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలానే మనకు ముప్పై మధ్యలో ఇక్కడ మీకు ఏజ్ లిమిట్స్ అనేది ఉండేది. పోస్ట్ వైజ్ అనేది ఇచ్చారు. ఎప్పటికీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు కౌంట్ చేస్తారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ త్రీ ఇయర్స్. అలానే మనకు ఇందులో ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో చేసిన తర్వాత మీకు స్టేజ్ వన్, స్టేజ్ టూలో ఫస్ట్ స్టేజ్ వన్లో మీరు కానీ చూసుకుంటే ఆన్లైన్ టెస్ట్ అనేది ఉంటుంది. అలానే స్టేజ్ టూలో మీరు కానీ చూసుకుంటే పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ మీకు సెలక్షన్ అనేది చేస్తారండి. చాలా బంపర్ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. ఇలాంటి రిక్రూట్మెంట్ మళ్ళీ మళ్ళీ రాదండి. అలానే అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. చెక్ చేసి అర్హులైతే మాత్రం వెంటనే అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి hundred percent genuine job update regular మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.